Hi everyone, welcome to Friends Flavours.
Hi అండి, అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు అండి. ఉగాదికి భక్షాలు చేసుకుందామండి. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ భక్షాలని శనగపప్పుతో చేసుకోవచ్చు, కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఈరోజు మనం శనగపప్పుతో చేసుకుంటున్నాము. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దానిలోకి 2 గ్లాసులు శనగపప్పు యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసుల శనగపప్పుని నీట్గా వాష్ చేసుకొని 4 గ్లాసులు వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేశాక కుక్కర్ కప్పు క్లోజ్ చేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేయాలండి. 2 గ్లాసుల శనగపప్పుకి 2 గ్లాసుల చిరోటి రవ్వ ఒక బౌల్లోకి వేసుకొని 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని పిండి గీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. దాని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం మెత్తగా పిండిని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పిండి మొత్తం మరొకసారి మిక్స్ చేయాలి. బాగా ఆయిల్ పిండి కలిసాక పిండిని లాస్ట్గా 1 స్పూన్ ఆయిల్ వేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పు చూద్దాం రండి. శనగపప్పు 4 విజిల్ వచ్చాక కొంచెం కూల్ అయ్యాక కప్పు తీసి శనగపప్పు ఉడికిందో లేదో చూసుకొని శనగపప్పులో ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే స్ట్రెయిన్ చేయాలండి. ఎక్సెస్ వాటర్ స్ట్రెయిన్ చేయకపోతే పూర్ణం లూజుగా అయిపోతుంది. ఇప్పుడు శనగపప్పును ఒక మిక్స్ చేసుకున్నాక 2 గ్లాసుల శనగపప్పుకి 2 గ్లాసుల బెల్లం యాడ్ చేయాలండి. బెల్లం శనగపప్పు మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకుంటూ మిక్స్ చేస్తూ ఉండాలి. బెల్లం కరుగుతూ ఉండాలండి. లోపల ఒక 4 ఇలాచీ తీసుకుందామండి. ఇలాచీ తీసుకొని ఒలుచుకొని పక్కన పెట్టుకొని బెల్లం కరిగాక ఇలాచీ యాడ్ చేసుకోవాలండి. బెల్లం కరుగుతూ ఉందండి, కరిగిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇలాచీ యాడ్ చేసుకుందాం. ఈ ముద్ద అనేది పూర్ణం ముద్ద కొంచెం కూల్ అవ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసి కూల్ అవ్వనివ్వండి. పిండి తీసుకొని మీ దగ్గర పప్పుగుత్తి ఉంటే ఒకసారి వత్తండి. పప్పుగుత్తి లేదు అనుకుంటే చేత్తోనే వత్తొచ్చండి. కొంచెం మెత్తగా పిండంతా మరొకసారి తీసి మొత్తం అంతా ఒకసారి వత్తాలండి. ఇప్పుడు పూర్ణాన్ని మిక్సీ పట్టుకుందాం. ఎక్కువ పల్సెస్ సేవ్ కన్నా జస్ట్ ఒక పల్స్ ఇచ్చి మిక్సీ పట్టి పూర్ణం అంతా బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు పిండిని తీసుకొని పిండిని ఒక బాల్లా చేసి రౌండ్గా కొంచెం ఆయిల్ అద్ది స్ప్రెడ్ చేసుకొని పూర్ణం బాల్ని అందులో పెట్టాలి. పెట్టాక మొత్తం అంతా పూర్ణం బాల్ అంతా మొత్తం క్లోజ్ అవ్వాలండి, గ్యాప్స్ లేకుండా. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది భక్షం అనేది. మొత్తం అంతా క్లోజ్ చేసి చేత్తోనే సుతిమెత్తగా ఒత్తుకోవాలి. దానిపైన ఒక కవర్ వేసి జస్ట్ అలాగా చేత్తో ఇలా ప్రెస్ చేస్తే చాలు, ప్రెస్ చేయక్కర్లేదు, జస్ట్ స్మూత్గా ఇలా అంటే మీకు ఈజీగానే బొబ్బట్టు అనేది రెడీ అవుతుందండి. ఇలా రౌండ్ షేప్ వచ్చేంత వరకు నీట్గా ఒత్తుకుంటూ ఉంటే ఈజీగానే ఫాస్ట్గానే చేసుకోవచ్చండి. అంతా ఈవెన్గా ఇలాగా స్మూత్గా ఒక భక్షాన్ని రెడీ చేసుకుంటున్నాం. ఇప్పుడు దీన్ని కాలుద్దాం. దీన్ని కాల్చడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడెక్కనివ్వాలండి. వేడెక్కాక పూర్ణం భక్షం రెడీ అయ్యాక దాని మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అలా లైట్గా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు వేడెక్కిన ప్యాన్ పైన భక్షాన్ని అలాగా వెయ్యాలండి. దాన్ని టచ్ చేయకుండా జస్ట్ అలాగ వాలిస్తే అది దానంతట అదే పడుతుంది. ఇప్పుడు రోస్ట్ చేసుకోవడమే. ఫస్ట్ సైడ్ కాలాక సెకండ్ టైం టర్న్ చేసి మొత్తం రెండు పక్కల బాగా కాలినాక తీసుకోవచ్చండి. అంతే అండి, టేస్టీ టేస్టీ బొబ్బట్లు ఎంతో ఈజీగా సులభంగా తయారు చేసుకోవచ్చు.